హాయ్ అండి, బాగున్నారు అందరూ? మా ఇంటి పక్కన ఒక చిన్న పిల్లోడండి, చిన్న బాబు, ఒక 2 సంవత్సరాలు ఉంటాయి అనుకుంటా. నేను వాడి ఫోటో ఇక్కడ, ఫోటో కాదు, వాడు నా దగ్గర యూట్యూబ్లో వీడియోలు పెడతా ఉంటాను కదా, 2-3 చోట్ల ఉన్నాడు ఆ పిల్లోడు. చిన్నది Comfort ఉంటుంది కదా, మనం బట్టలు ఉతికి ఒక 3 రూపీస్ది Comfort దొరుకుతుంది బయట అంగట్లో. అది అనుకోకుండా ఆడుకుంటూ ఆడుకుంటూ తాగి ఆ పిల్లోడు పాపం చనిపోయినాడు అనమాట. చిన్న బాబు, అసలు పాపం నేను చూడడానికి ఇప్పుడే చూసి వెళ్ళొచ్చిన, చూసి వచ్చినాను. మామూలుగా అయితే నేను కొంచెం భయపడతా చిన్నపిల్లలు అని కాదులే, నాకు ఎవరన్నా ఏడ్చుకుంటా బాధపడుతుంటే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకో తెలియదు కానీ పాపం చిన్న పిల్లోడు ఆడుకుంటా ఆడుకుంటా Comfort తాగేసినాడు అనమాట. పాపం చిన్న చిన్న బిడ్డ, అది కొంచెం బాగా ఒంటికి పట్టేసింది, బర్లకు, ఊపిరితిత్తులకి, లివర్కి, బాడీ అంతా పట్టేసింది పాపం. చిన్న చిన్న పిల్లోడు. ఒక 3 డేస్ ఇంట్లోనే పెట్టుకున్నారంట. తర్వాత హాస్పిటల్ తీసుకుపోయినారు. హాస్పిటల్ తీసుకుపోయి ఇక్కడ నంద్యాలలో కాదని చెప్పినారంట. హాస్పిటల్ తీసుకుపోయినారు. హాస్పిటల్ కర్నూలు తీసుకుపోయినారు. ఒక వారం రోజులు బాగున్నాడంట. అంతా పైపులు పెట్టి ఆక్సిజన్ పెట్టి ఖచ్చితంగా ఇది ఎందుకు తీసాను అంటే వీడియో వ్యూస్ కోసం అయితే కాదు, కానీ చిన్నపిల్లలు ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళ కోసం ఏదైనా Comfort ఉంటే మీరు బట్టలు ఉతికేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అది తాగడం వల్ల చనిపోతారని ఇప్పుడే తెలిసి వచ్చింది అందరికీ. ఇంటి పక్కల కానీ చుట్టుపక్కల కానీ పిల్లలకి అసలు ఏం తాగుతున్నారు ఏం చూస్తున్నారు అని కొంచెం చూసుకోండి. అది ఎక్కువ తాగలేదు, కొంచెమే తాగినాడు, చిన్న బేబీ కదా, మొత్తం బాడీకి అంతా పట్టేసుకుందంట. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఆ పిల్లోడు చనిపోయినాడు. ఒక వారం రోజులు పాపం కర్నూలు హాస్పిటల్లో ఉండి చనిపోయినాడు.
కొంచెం జాగ్రత్తగా ఉండండి. చిన్నపిల్లలు Comfort కూడా కొంచెం కెమికల్ అవి ఇవి ఉంటాయి కదా, అది కూడా ప్రాణం తీసేదే కాబట్టి నేను కొంచెం నా ఛానల్ ద్వారా ఎవరికైనా తెలిసి వస్తుందని నేను వీడియో తీస్తున్నా. చిన్న బేబీ అండి, చిన్న బేబీ, 2 సంవత్సరాలు ఉంటుంది. నాకు పాపం నేను చాలాసార్లు వాడితో మాట్లాడి ఏదన్నా చాక్లెట్ ఇచ్చినా కూడా, నేను ఎవరో కొత్త కదా, అమ్మల ఇంటి దగ్గర ఎప్పుడో సరే కదా వచ్చేది, ఎప్పుడన్నా చాక్లెట్ ఇచ్చి నేను తీసుకో అంటే వస్తాడు, తీసుకుంటాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు. చిన్న పిల్లోడు అనమాట. ఏం లేదండి, ఈ వీడియో వచ్చేసి చిన్నపిల్లలకి దగ్గట్లో ఏమే కానీ కెమికల్స్ మనం ఏదైనా సెంటు డబ్బాలు కానీ, ఊది బద్దీలు కానీ, లేదంటే ఆలోటు కానీ, చిన్న చిన్న వస్తువులు ఉంటాయి మన ఇంట్లో, అన్నీ కెమికల్సేనండి. అన్నీ కెమికల్సే వాడేటి వల్ల అవి అసలు పెట్టకుండా చూసుకోండి, వాళ్ళ దగ్గరలో ఉండనియద్దు. అది తాగడం వల్ల చనిపోతారని. మరి అసలు పేడ రంగు కూడా మనకు కెమికలేనండి, పేడ రంగు కూడా కెమికలే. చిన్నపిల్లల దగ్గర మనం అసలు ఏం పెట్టకుండా వాళ్ళు ఆడుకునేటప్పుడు కూడా చూసుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడే తీసుకొచ్చినారు, నిన్న సాయంత్రం చనిపోయినాడు. ఇప్పుడు మళ్ళీ ఈవినింగ్ టైము 5 అయిందనమాట, 5 అయింది. చిన్న వాళ్ళ అమ్మది కూడా చిన్న ఏజే, మాకు అటు సైడ్ ఉంటారు ఇల్లు వచ్చేసి. ఆ బాబుని అయితే చూపియనులే వీడియోలో, అసలు వాళ్ళని ఎవరిని చూపాను. నాకు ఆశ్చర్యం వేసింది, బతుకుతారులే అనే నమ్మకం వచ్చింది. ఒక నిన్ననే అనుకుంటా నాకు విషయం తెలిసింది. బతుకుతారులే ఏమవుతుందిలే అనుకున్నాను. చాలా సీరియస్గా పాపం బెడ్ మీద ఊపిరితిత్తులు, కిడ్నీలు, లివరు అన్నీ చెడిపోయినాయని చెప్తా అంటే నాకు భలే బాధేసింది. చిన్న బేబీ కదా, పెద్దోళ్ళమైతే కొంచెం చెప్తాము నేను ఇది తీసుకున్నాను అది తీసుకున్నానని. వెళ్తున్నారు ఇప్పుడే.
ఉండరా నువ్వు కింద నీళ్ళుగా నీళ్ళుగా.
మా ఇంట్లో లాస్ట్ అనమాట. శ్మశానం ఇటు సైడే తీసుకుపోతారు. శ్మశానంకి ఇటు సైడే తీసుకుపోయేది. ఎవరు చనిపోయినా కూడా ఎస్సీ కాలనీలో ఇటు సైడే అనమాట తీసుకుపోతున్నారు. పాపం చిన్న పిల్లోడు. ఓకే అండి, Comfort అయితే కొంచెం జాగ్రత్త ఉండండి.